రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో సంతలో ఈ వారం రేట్లు తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో నేను అప్పుడే వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో లాస్ట్లో సో రేట్లు తగ్గే ఉన్నాయి మొత్తం అని కూడా నేను చూశాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మార్కెట్. సో ఈ రైతు బజార్లో వచ్చేసి మీరు మొట్టలు మార్కెట్లో మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి అయితే మన కదిరి సంతలో అయితే విజిట్ చేయండి. సో ఇంకా సంతలోకి వెళ్ళిపోయేసి లేట్ చేయకుండా రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. సో ఈ వీడియోలో మేకలు మేకపోతులు వస్తాయండి. ఇక్కడ వెరైటీగా మేకలు ఉన్నాయి, చూసుకోవచ్చు. మూడు తీసుకున్నారా? ఎంత?
కొన్నాము, కొన్నాము, మేమే కొన్నాము.
ఎంత పడింది?
కొన్నాము.
ఎంత?
30,000.
30,000. సో ఓకే, చూసుకోవచ్చు. మూడు మేక రెండు పిల్లలు అనమాట. 30,000కి అయితే తీసుకున్నానండి. బాగుంటాయి మీకు అన్ని రకరకాల జాతి. ఇది ఏం జాతినా ఇది?
తెలియదు.
సో ఈ జాతి అయితే ఏం తెలియదు అంటుండ్రు. ఓకే, ఇది 30,000 అయితే తీసుకున్నాడు. బాగుంది పోతు మాత్రం. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఒకసారి ఇది ధర కూడా చూసారు కదా, 30,000 దాకా చెప్తున్నానండి. ఓకే, ఇంకా పక్కన అయితే చూద్దాం, చాలా ఉన్నాయి. ఇక్కడ పోతు అయితే ఉన్నది అండ్ రాజస్థాన్ పోతు, సిరోహి పోతు. ఎట్లా చెప్తున్నారు చూద్దాం. ఎట్లా చెప్తున్నారు బా? 26. సో ఇది వచ్చేసి 26,000 చెప్తున్నానండి, 26,000. 26,000 వెళ్తారు. బిస్పో 6,000 రూపాయలు బోల్రీ. 20 కేలు వస్తుందా మాంసం? 20 కేలు మాంసం వస్తుందా? మాంసం 26 కేలు, 25 కేలు వస్తుందా? నీదే నీదే. ఓకే, సో ఇంకా ముందర చూసుకున్నట్టయితే ఏం బా పులి ఎట్లా?
ఏం పులి చెప్పాల పులి? 24.5 చెప్తాను పులి.
24.5. ఏమి బా అల్లరి అన్నీ పట్టుకొస్తాయా నువ్వు కదిరి సంతకి? అల్లరి అన్నీ చూడ.
అల్లరి ఏమిలే, ఏ పుంగూరులో ఉంది, పెరుగుతుంది అంతే.
అంతే 26? ఎంత చెప్తివి అయ్యా? ఎంత చెప్తివి ఏం కదా?
24.5 చెప్తాను.
24. ఏ కొట్టు మెడతో కొట్టు. 24.5 చెప్తాను ఫ్రెండ్స్. 26, 24,500.
సో ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే అన్ని సిరోహి మేకలు అయితే ఉన్నాయండి. ఇక్కడ పక్కన చూసుకున్న సిరోహి పోతులు కూడా అవైలబుల్ ఉన్నాయి. మేకలు ఎట్లా చెప్తున్నా ఒకసారి అయితే వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా బా పిల్ల మేక?
పిల్ల మేక 22,000.
22,000. సో ఇవి వచ్చేసి పిల్ల మేక 22,000 అయితే చెప్తున్నాడు. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, 22,000 ಹೇಳ್ತಾರೆ. సో పిల్ల కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందని చెప్పి, బాగుందన్నమాట పిల్ల కూడా. సో ఇలాంటి పిల్లలు తెచ్చుకొని పెంచుకుంటే ఈ సిరోహి అంటే చాలా బాగా రేట్లు అనేది ఎక్కువగా ఉంటాయి. పక్కనే సిరోహి పోతులు అన్నీ కూడా ఉంటాయి. జత ఏ విధంగా చెప్తున్నారు చూద్దాము. అప్పుడే ఆల్రెడీ దీన్ని సపరేట్గా ఒక వీడియో తీసాను అనమాట. రాజస్థాన్లో మోసాలు జరుగుతున్నా కూడా వీళ్ళు ఎలా తీసుకొస్తున్నారు, ఎలా అమ్ముతున్నారు అని చెప్పేసి ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసాను ఫ్రెండ్స్. జత ఎట్లా చెప్తున్నాను అనేది 40 48?
48,000 చెప్తున్నా.
సో 48నా? 48,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 48,000, 48,000 వెళ్తారు. 48,000 రూపాయలు బోల్రీ. బాగుంటుంది. ఎవరికైనా ఒకసారి ఈ పోతులు కావాలనుకుంటే మన నెంబర్కి అయితే విజిట్ చేయండి. చాలా తక్కువ ధరలకు అయితే తెప్పిస్తాం అనమాట. ప్రతి వారం కూడా 50-100 అయితే తెప్పిస్తూ ఉంటారు అన్నగారు. ఓకే, వస్తారు అంతా కూడా. ఓకే, ఇంకా పక్కన చూసుకుంటే మనం చాలా ఉంటాయి. ఒకసారి ఈ వీడియోలో మొత్తం కూడా మీకు చూపిస్తా ధరలన్నీ కూడా చూడండి. ఏనా ఎటు చెప్పున్నా బాగున్నావా? ఎటు చెప్తే ఎట్లా చెప్తున్నా జత?
44 చెప్తా.
4 ఒక్కొక్కటి వచ్చేసి 11,000తో చెప్తున్నాడు అండి. 11,000 11,000 ಹೇಳ್ತಾರೆ ಇದು ಒಂದೊಂದು. ఏయ్, ఇక్కడ మనకు తెలిసిన అతను పోత పట్టుకున్నాడు. నమస్తే, బాగున్నావా? ఏం చెప్పినావు, ఏం కదా ఎటు చెప్పినావు?
నేను మాత్రం
పులి పులి
21.5. 21.5.
ఏ వారము వేసుకొస్తా.
21.5. ఇంకో 500 ఎక్కిస్తున్నావా? తిరుపతి నుంచి వచ్చి
21.5 చెప్పిన.
ఏ వారము మంచి వేసుకొస్తాను.
ఒంటి వేలేదా? ఒంటి వేలేదా పోతులు అన్నీ
ఎన్నప్పకు మాత్రం నేను ఇస్తాను.
తిరుపతిలో? 21,500 చెప్తానండి. ఇది 21,500, 21,500 రూపాయలు వెళ్తారు. 21,500 రూపాయ. బాగుంది పోతు. సో ఇంకా ఆ వారం పోతులు ఉండే మేకలు ఉన్నాయి. మన అంబరీష్ అన్న ఉన్నాడు, తాత అన్నాడు. ఏనా బాగుండవా? బాగుండప్పా. ఏ ఈ వారం తక్కువ పడకొచ్చినావా? అయిపోయినాయా?
12 ఉన్నాయి, 8 అమ్మినా.
అయిపోయా పెద్ద పోతులే. మన దగ్గర ప్రతి వారం ఉంటాయి కదా 10 పోతుల దాకా.
ప్రతి వారం ఉంటాయి నా పోతులు. 10, 15.
ఎట్లా చెప్తానో ఈ జత ఎట్లా చెప్తాను ఏం కదా?
80 చెప్తాను నాలుగు.
4.85 జత వచ్చేసి 42.5, 42,500 చెప్తానండి జత.
42.5.
85,000 చెప్తున్నారు. నాలుగు కూడా బాగుండే పోతులు. సో ఒకసారి ఇంకా వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసం నీ అందాసు?
27, 28 పడదా?
ఎన్ని కేజీలు పడుతుంది మాంసము?
27, 28, 25 పైన.
25 పైన. 25 పైన మాంసం అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, బాగుండదు, చూసుకోవచ్చు, బాగుంది మాంసం. ఓకే, ఓకేనా వస్తానా? ఇంకా పక్కన చూసుకుంటే ఇక్కడ మేకలు, మేక పిల్లలు అయితే ఉన్నాయండి. ఏం పెద్ద ఎట్లా చెప్తే మేక పిల్ల? మేక పిల్ల ఎట్లా చెప్తే?
16,000, 16,000.
16,000. సో 16,000 అయితే చెప్తున్నానండి మేక పిల్ల. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోర్ని, చోటా భీ బడా. సో ఆ విధంగా చెప్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే పోతులు అయితే ఉన్నాయండి మొత్తం అన్నీ కూడా. అంటే ఇవన్నీ కూడా. ఏం పెద్ద బాగుండవా? అమ్మేసా? ఇంకా ఉన్నాయి చాలా పెట్టినవి.
ఎన్నున్నాయి ఇవే.
అయిపోతాయిలే. ఎట్లా చెప్తే ఏం కదా జత మీద?
ఒకటి వచ్చి 9.5తో చెప్తే.
9.5 ఇవన్నీ. ఒకటి వచ్చేసి 9,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 9,500, 9,500 రూపాయలు వెళ్తారు. ఒక్కొక్కటి వచ్చేసి ఆ విధంగా ధర చెప్తున్నారు. వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే 13 కేజీలు, 14 కేజీలు అప్రాక్సిమేట్లీ అంత ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే మన అంబరీష్ అన్న అన్నాడు, మన తాత అన్నాడు. నమస్తే నమస్తే పెద్దప్ప. ఏ మాల అయిపోయినా కొండకు పోయిసావా? ఎట్లా చెప్తే ఏం కదా అంబరీష్ అన్న? 10.5 ఒక్కొక్కటి తల. సో ఒక్కొక్కటి వచ్చేసి 10.5 చెప్తున్నాడు అండి. 10,500, 10,500 రూపాయలు వెళ్తారు. 10,500 రూపాయలు బోల్రీ. మాంసం ఎంత పడుతుంది ఇది ఒకటి? 12, 13, 13 లోపలే. సో 12, 13 లోపల అయితే పడుతుందని చెప్తున్నానండి ఇవన్నీ కూడా మొత్తం. మరి పెద్ద ఆయన అడుగుదాం. ఏం పెద్దవా ఎట్లా చెప్తే ఏం కదా? ఎట్లా చెప్తే?
17 చెప్పిన.
17. సో 17,000 అయితే చెప్తున్నానండి ఇది. 17,000 రూపాయలు బోల్రీ, 14,000 వెళ్తారు. బాగుంది పోతు కూడా. ఇది కూడా వెయిట్ 20 కేజీలు వస్తుందా? 20 కేజీలు, 20 వస్తుందా?
20 వస్తుంది.
20 కేజీలు మాంసం అయితే పడుతుందని చెప్తున్నాడు అండి. ఓకే, వస్తా పెద్దబ్బా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద పోతులు అనేది ఉన్నాయండి. ఏం బా అయిపోయినా నువ్వేం తేలే బా? ఏ అంతా బాగుండవా? ఏ అంతా ఒకటే, ఇంకేం చేస్తావు?
అంతా ఒకటే లెక్క.
ఎట్లా చెప్తే ఏం కదా ఈ తల?
ఇవా మూడునా?
మూడు.
37 చెప్తావు.
3 37.
36కి అయితే ఇచ్చేస్తా.
36కి ఒకటి 12,000. ఒక్కొక్కటి 12,000 అయితే ఇస్తామని చెప్తున్నారండి. 12,000కి అయితే ఒక్కొక్కటి ఇస్తామంటున్నారు. 12,000. ಕೊಟ್ಬಿಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳ್ತಾವ್ರೆ. 12,000ಗೆ ಅನ್ನ 12,000ಗೆ. ఈయన ఏడు చెప్తే పిల్లలనా?
పిల్లలు పోతు పిల్లలు.
ఎట్లా చెప్తే రెండు?
ఈ 13.5.
13.5. ఈ 13.5 చెప్తానండి పోతు పిల్లలు రెండు. బాగా హుషారుగా ఉన్నాయిలే.
బాగా గట్టి ఇజ్జుడు చెయ్యి గడ్డ రొట్టి లడ్డు.
లడ్డు ఇది, లడ్డు ఇది. వస్తానా? ఓకే. ఎట్లా చెప్తానా తల ఇది?
తల 12.5 వెయ్యి చెప్పిన.
12.5 వెయ్యి, 12,500 చెప్తానండి. 12,500. 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్ రీ ಒಂದೊಂದು. మనకు తెలుసు అయినా బాగున్నా బాగున్నా. ఏం తక్కువ పట్టినా? అయిపోయినా తెచ్చి అయిపోయినా? ఎట్లా చెప్తున్నా ఈ రెండు? 31. సో ఈ రెండు వచ్చేసి 31 చెప్తానండి. 31,000, 31,000 వెళ్తారు. 31,000 రూపాయలు బోల్ రీ. సో ఇక్కడ ఉన్నటువంటి పోతులు చూసుకోవచ్చు. మొత్తం అన్ని కూడా కదిరి సంతలు అండి. భయంకరమైన పోతులు అనమాట. ప్రతి వారం మనకు సంతకు వస్తూనే ఉంటాయి. సో ఇవన్నీ కూడా కొనుక్కున్నారు అనమాట. వీళ్ళు చూడు ఆల్రెడీ ఆడ పైన పెద్ద పెద్ద పోతులు అయితే వేస్తున్నారు. సో పోతులు అనేవి చాలా వస్తాయి అనమాట. బాగా ఎట్లా?
కనపడేదే కష్టమైపోతుంది.
సో చూస్తా ఎట్లనా? తిరుపతి ఎక్కడ కానీ?
తిరుపతి.
తిరుపతేనా? ఓకే.
తిరుపతి వాళ్ళు వీళ్ళు.
సో అదే తిరుపతిలే కనుగొన్నా. తిరుపతి ఎక్కడ? మన మంగళమా? ఎక్కడ ఎక్కడ తిరుపతిలో?
తిరుపతి మండి.
మండి ఎత్తుకెళ్తాంటారు అదే. వాళ్ళు వచ్చి తెలుసున్నారు. మిగతా వాళ్ళు ఈ సైడ్లో రేకుల కింద వేసింటానులే.
మేమే తెలుసు నీకు.
నువ్వు తెలుసు, నువ్వు కరెక్ట్ గుర్తు. నేను ఛానల్ అయిపోయి కదా రాగా. అది ఇంకా ఎవరు ఇంకా ఉన్నారు కదా ఇంకా మన వాళ్ళంతా.
చిన్నప్ప.
వాళ్ళందరూ ఎట్లా పడినా ఇది ఒకటినా? పెద్దవి పెద్దవి ఎట్లా పడున్నాయి?
ఇవే ఒకటి 18,000 బండి.
ఒకటి పెద్దవి. సో ఆల్మోస్ట్ వీళ్ళు తిరుపతి వాళ్ళందరూ కూడా మన కదిరి సంతకి వచ్చి తీసుకెళ్తాంటారు అనమాట. ఈ 18,000 అయితే పడిందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. అయినా 25 కేలు వస్తుందా ఇది మాంసమా? 25 వస్తుందా?
24, 23 వస్తుంది.
24, 23. సో 24, 23 అయితే రావచ్చు అంటున్నారు. చూసుకోవచ్చు, పోతులన్నీ కూడా వీళ్ళు తెచ్చుకున్నారు అనమాట. సో ఇంకా ఓకేనా, వస్తానా? ఓకేనా, ఒకసారి చూసుకో. అంటే పెద్ద పోతులు అయితే చెప్తున్నాడు. అటు చెప్తే ఎట్లా చెప్తే?
55.
55, 55. సో 55,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 55,000. 50 5,000 రూపాయలు బోల్ రही है.
సో ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూస్తుంటారు, ఈ పోతులు భారీగా ఉన్నాయి. ఎంత పడుతుంది కేజీ? ఎన్ని కేజీలు పడుతుంది మన ప్రకారం?
23, 24 వస్తుంది.
20.
23 వస్తుంది. ఇది అది 25 వస్తుంది.
ఎన్ని కేజీలు పడుతుంది బా ఇది?
అడుగు ఆయన్ని.
ఎన్ని కేజీలు పడుతుంది అంట?
అది 30 కేజీలు వస్తుంది, 25 కేజీలు వస్తుంది.
24 కేజీలు వస్తుంది, 30 వస్తుందా?
డబ్బు కట్ట వీటికే 55,000. 55.
బాగుండేలే పోతులు, భారీగా ఉండే పోతులు.
డబ్బు కట్టుకో. 17,000.
సో ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ మనక ఇక్కడ రెండు పోతులు అయితే ఉన్నాయండి, అడుగుదాం. ఏనా ఎటు చెప్తున్నాయి? ఎటు చెప్
ಯಾರన్నా 33 చెప్పినారన్నా.
33.
ఇంకా 500 తక్కువే.
33 చెప్తున్నారండి రెండు కూడా. 33 33,000 రూపాయలు బోల్ రहे, 33,000 ಹೇಳ್ತಾರೆ, 33,000 రూపాయలు బోల్ రहे. ఎక్కడ చూసినా కూడా మీకు మేకలు, మేక పోతులు కనబడతాయి. ఈ వారం మేకలు అయితే చాలా వచ్చినాయి, దాన్ని సపరేట్ వీడియో తీస్తా. ఇటు వరకు పోతులు తీద్దాం. ఇక్కడ కూడా పోతులు అయితే ఉన్నాయండి మీకు. ఎట్లా చెప్తానన్నా జతనాయి? జత ఎట్లా చెప్తానా?
జత 22,000 చెప్తున్నా.
22,000.
20,000తో అడుగుతున్నారు.
20,000 అడుగుతున్నారు.
అయిపోయినాయి అప్పు అంటే మళ్ళీ దింపుకొని వచ్చినాయి.
అప్పు అంటే మళ్ళీ నీకు వస్తాయా?
ఎన్నికి వచ్చినాయి 20,000.
20,000తో. 20,000కైనా ఎత్తేస్తావు ఇప్పుడు ఎవరైనా వస్తా, క్యాష్ ఇస్తే ఎత్తేస్తావు.
ఎత్తేస్తా, క్యాష్ ఇస్తే ఎత్తేస్తా. అప్పు అంటే మళ్ళీ మనం వాళ్ళ ఇంటికి తిరగాలి.
మళ్ళీ వాళ్ళ ఇంటికాడికి పోవాలా, అది బేకారు. సో ఇవన్నీ కూడా 20,000తో అయితే బేరమై బండికి ఎత్తున్నారంట. కానీ వాళ్ళు ఇది అప్పు అని చెప్పేసరికి బండి మొత్తం మనీ కూడా దింపేసారంట ఫ్రెండ్స్. సో క్యాష్ ఇచ్చి ఎవరైనా ఇస్తే కానీ ఇప్పుడు 20,000కి అయితే దీన్ని ఎత్తామని చెప్పి చెప్తున్నారు.
క్యాష్ అయితే 100 రూపాయలు 200 రూపాయలు తక్కువనే ఇచ్చారు.
మళ్ళా క్యాష్ అయితే మళ్ళీ 100 200 తక్కువైనా కూడా ఇచ్చేస్తామంటారు ఇది. ఓకే ఓకేనా? అడుగుదాం మీ మూడు పోతులు. ఎట్లా చెప్తా మూడునా?
నేను 41 చెప్పినా.
మూడు. సో ఈ మూడు వచ్చేసి 41,000 చెప్తున్నానండి. 41,000. 40,000 రూపాయలు బోల్ రీ, 41,000 ಹೇಳ್ತಾರೆ. 40,000 రూపాయలు బోల్ రీ. ఎట్లా చెప్తానప్పా? ఎట్లా చెప్తావి? నాలుగు.
నాలుగునా? 26,000.
నాలుగు 26,000. నేనేమ్మా మళ్ళా వీడియోలో ఇబ్బంది అవి.
రైతు బలం అన్న. ఓకే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం పోతులు అయితే ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మేకలు అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ నుంచి ఇదంతా కూడా మేకలే, మేకలు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేకల వీడియో వచ్చే వరకు ఇది. బట్టి ఇక్కడ పోతులు ఉన్నాయి, ఒకసారి ఇవన్నీ కూడా అడిగేద్దాం, మళ్ళీ మళ్ళీ గ్యాప్ ఎందుకు. ఏంపా వా, బాగున్నావా?
బాగున్నా సౌకర్యం.
బాగున్నప్పా, నువ్వు బాగుంటే నేను బాగున్నట్టే. ఎటు చెప్తే?
19,000 చెప్తాను.
19,000 ఉంటాయి మనకాడ ఎనీ టైం పోతులు?
ఉంటాయి.
ఉంటాయి. మన తాండా కదా?
సబ్బునగుంతపల్లి.
సబ్బనగుంతపల్లి. ఆహా. 19,000 చెప్తాను ఫ్రెండ్స్. 19,000, 19,000 ಹೇಳ್ತಾರೆ. 19,000 रुपया बोल रही। ये आपको चाहिए तो कदरी पे आ जाओ, <laughs> इधर मिलेगा, अभी ज़्यादा से ज़्यादा मिलेगा इधर. ಸೊ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ಒಂದು ಸತಿ ಕದಿರಿ ಸಂತೆಗೆ ವಿಸಿಟ್ ಮಾಡಿರಿ. ನಿಮ್ಗೆ ಜಾಸ್ತಿ ಬೇಕಂದ್ರೆ ಜಾಸ್ತಿ మీకు ಇಲ್ಲಿ ಸಿಗುತ್ತೆ పోతుಗಳೆಲ್ಲ. ಓಕೆಪ್ಪ, ಒಂದು ಇವ್ರ ಹತ್ರ ಇರುತ್ತೆ, ನಿಮ್ಗೆ ಬೇಕಂದ್ರೆ ಇವ್ರನ್ನ ನೋಡ್ಬಿಟ್ಟು ತಗೊಳ್ರಿ. ಇಲ್ಲೇ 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 ಇರ್ತಾರೆ. ನಮ್ಮ ನೀವು ಬೇಕಾದರೆ ತಗೋಬೋದು. సరేపా, మన పని అప్ప, ఏమైనా తెలిసినా కూడా 1000 రూపాయలు తక్కువ తీసుకో మన వాళ్ళు ఎవరైనా వస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన ఇప్పుడు కొన్నాడు. చూద్దాం. యా ఏడా బావా, వద్దులే.
ఇడిస్తే వెళ్ళిపోతాయి.
ఇడిస్తే పైసలే. ఎంత పడినా?
6,000తో పడినాయి.
ఆ?
పిల్ల 6,000తో పడినాయి.
పిల్ల 6,000తో మేలేనా నీ ప్రకారంగా పోతే?
ఎక్కువే, 200 ఎక్కువే.
200 ఎక్కువే.
మేపుకుంటాం కాబట్టి.
సరిపోతుంది. సో పిల్ల వచ్చేసి 6,000తో పడిందంట ఫ్రెండ్స్. ఇది 6,000. జత 12,000 అను. జత 12,000తో కొనండి. ఈడేనా? మన ఇబ్బంది లే, ఈడ ఇబ్బంది ఏం లే. అబ్బా, బాగున్నావా? ఎటు చెప్తే ఏం కదా?
ఇదే పెద్దనా? ఎంత చెప్పు, చెప్పు. ఈ జత చెప్పు, లేకపోతే జత పట్టుకుంటాడు కానీ. ఒకటేనా? చెప్పు. ఏ తప్పు?
లోపల చెప్పు బా.
ఆ పిల్ల పట్టుకుంటావా? తర్వాత తక్కువ పిత్తా మేపుకునేకి పుల్ల పిల్ల. ఆ?
సో కదిరి సంత అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇంకా మేకల వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.